నమస్తే, YSM news కి స్వాగతం. ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక పాలసీ రాష్ట్ర ప్రజల పాలిట వరమని రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక పంపిణీపై ప్రజల అవగాహనకు ఇసుకతో నిండిన ట్రాక్టర్ ను ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో మంత్రి కొలుసు పార్థసారథి డ్రైవ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుండి చిన్నగాంధీ బొమ్మ సెంటర్ వరకు పట్టణంలోని ప్రధాన వీధులలో భారీ ఎత్తు ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ ప్రజలందరికీ శ్రేయస్సే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక పంపిణీతో రాష్ట్రంలో నిర్మాణ రంగం అభివృద్ధి పదాన పయనిస్తుందన్నారు. నిర్మాణ రంగ కూలీలకు చక్కని ఉపాధి లభిస్తుందని ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలను స్వీకరించిన వెంటనే 5 సంతకాలతో రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టారన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకు 16,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశారన్నారు. ఇక డిగ్రీ చదివే కాదు, యువతకు వారు ఎంచుకున్న రంగంలో నైపుణ్యాన్ని కల్పించడం ద్వారా మెరుగైన ఉద్యోగ అవకాశాలు పెంపొందించేందుకు స్కిల్ డెవలప్మెంట్ పై రెండవ సంతకం చేశారని, స్కిల్ డెవలప్మెంట్ కుటుంబాన్ని యూనిట్ గా తీసుకోవడం జరుగుతోందన్నారు. పేదవారి పాలిటి శాపంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దుపై మూడవ సంతకం చేశారన్నారు. పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో తొలగించి అందిస్తున్నామన్నారు. సామాజిక పెన్షన్లు 4,000 రూపాయలు పెంచుతూ గత 3 నెలలు పెంచిన సొమ్మును అందిస్తూ సంతకం చేశారన్నారు. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై ముఖ్యమంత్రి 5వ సంతకం చేశారన్నారు. ఉచిత ఇసుక విధానంపై ట్రాక్టర్లతో భారీ ర్యాలీతో ట్రాక్టర్ నడిపిన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడమే కాకుండా ఇవ్వని వాగ్దానాలు సహితం నెరవేర్చడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన ఉచిత ఇసుక విధానంపై అన్ని వర్గాల ప్రజలు తమ హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని మంత్రి అన్నారు. గత ప్రభుత్వం ఇసుక విధానంపై తీసుకొచ్చిన నిర్ణయంపై భవన నిర్మాణ కార్మికులు, పేద ప్రజలెన్నో కష్ట నష్టాల ఇబ్బందులకు గురైనట్లు గుర్తించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారని, విధానంపై అన్ని వర్గాల ప్రజలందరూ ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని మంత్రి తెలిపారు.
భాస్కర్ గారు అన్న కొంచెం ఇలా ఉండండి. రెడీగా ఇలా తిరుగు కూర్చో, లేకపోతే పర్లేదా?
అందరికీ నమస్కారం.
చేశారు. జగన్ బినామీ సంస్థ జేపీ వెంచర్స్ చెల్లించాల్సిన మొత్తము 800 కోట్లు మినహాయించి ప్రజాధనాన్ని దారాదత్తం చేశారు. వైసీపీ నేతలు మింగేసిన ఇసుకతో దాదాపు 10 లక్షలకు పైగా ఇళ్లు కట్టొచ్చంటే వారు ఏ స్థాయిలో అవినీతి జరిగిందో ఒక్కసారి మనందరం కూడా చేసుకోవచ్చు.
మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు ఈ రోజు నూజివీడు పట్టణంలో ఉచిత ఇసుక పాలసీని ప్రారంభించడం జరిగింది. మరి మంత్రి గారే స్వయంగా ఉచిత ఇసుక ట్రాక్టర్ను నడుపుకుంటూ నూజివీడు నియోజకవర్గ ప్రజలకు ఈ రోజు నుంచి
పోర్టు మీరే మీ ట్రాక్టర్ పెట్టుకుంటే మీరే తెచ్చుకోండి, 154 రూపాయలకి మీకు ఇసుక ఇచ్చే బాధ్యత మాదని చెప్పేసి మీ దగ్గరికి మనం చేస్తాను. ఎవరైనా మోసం చేస్తా ఉంటే వారిని చొక్కా పట్టుకుని నిలదీయండి. మా చంద్రన్న ప్రభుత్వం, మా పవన్ కళ్యాణ్ అన్న ప్రభుత్వం, మా లోకేష్ అన్న ప్రభుత్వం 154 రూపాయలకి ఇస్తే నువ్వెవరెవరా ఎక్కువ రూపాయలు అడుగుతున్నావు అని చెప్పేసి నిలదీయండి అని చెప్పేసి మనం చేస్తాను. దీనికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అదనం అని చెప్పేసి మనం చేస్తాను. దయచేసి ఈ ఉచిత ఇసుక విధానం ద్వారా భవన కార్మికులు లాభపడతారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. పేదవాడు ఒక గూడూరు ఏర్పాటు చేసుకోవాలంటే ఆర్థిక భారం తగ్గిద్దని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. దానికోసం ఈరోజు ఉచిత ఇసుక చేస్తున్నాం అని చెప్పేసి మనం చేస్తాం. మన దగ్గర బలివే అని ఉంది, ఆ నదిలో నుంచి ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. కేవలం పార్టీ పరంగా ఏదో పేదవాళ్ళందరూ తీసుకున్నారు, ట్రాక్టర్లు తోలుకున్నారంటే అది పర్వాలేదు, కానీ కేవలం మేము మాత్రమే దోచుకుంటానికి మాకు హక్కు ఇచ్చారు, మాకు వీలునామా ఇచ్చారని చెప్పేసి దోచుకునే విధానాన్ని అరికట్టడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. లోడింగ్ ఛార్జీలు కూడా తగ్గించాలని చెప్పేసి నేను చెప్పాను. అదేవిధంగా ఇసుక ఉచితం కాబట్టి లోడింగు అక్కడి నుంచి నిజమైన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏదైతే ఉంటాయో అవి వసూలు చేయాలి తప్పితే బ్రోకర్లు ఎవరు కూడా ఇసుక ఎక్కువ అమ్మితే పూర్తిగా ఇసుక ర్యాంపును ఆపేస్తాను తప్పితే పేదవాళ్ళని దోచుకుంటానికి మాత్రం అవకాశం కల్పించరని చెప్పేసి కూడా నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉందంటే చెప్పనలేవు కాదు. కొన్ని కొన్ని విషయాలు చెప్తే చాలా బాధాకరంగా ఉంటాయని చెప్పేసి కూడా మీకు మనం చేస్తా ఉన్నా నేను. అవన్నీ తప్పకుండా ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు ఎన్ని లక్షల కోట్ల రూపాయల గత ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా కానివ్వండి, చేతకానితనం మూలంగా కానివ్వండి, వాళ్ళ దోపిడీ విధానం మూలంగా కానివ్వండి, ఈ రాష్ట్రం ఎన్ని లక్షల కోట్లు నష్టపోయిందో సోదాహరణంగా ఆధారాలతో సహా మీకు రోజు మన ముఖ్యమంత్రి గారు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా నేను ఏదైతే చెప్పానో దానికి చిత్తశుద్ధితో ప్రయాణం చేస్తానని చెప్పేసి మనం చేస్తూ, ఏదైతే నేను చెప్పానో ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజలకి పెద్ద పాలేరుగా ఉంటాయని చెప్పాను, ఇప్పటికీ నేను దానికే కట్టుబడి ఉన్నానని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏ పేదవాడు వచ్చినా ఎవరొచ్చినా కూడా నా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి, నేను ఎప్పుడు అందుబాటులోనే ఉంటాను. ఎవరికి కావాలంటే వాళ్ళకి మాట్లాడి వాళ్ళ సమస్యని పరిష్కరిస్తానికి కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న సోదరులందరికీ కూడా మరొక్కసారి నాకు ఈ ఘన విజయాన్ని చేకూర్చిన నూజివీడు నియోజకవర్గ సోదర సోదరీమణులకి, జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే పథకాన్ని ప్రారంభించిన సందర్భంగా మీ అందరి మధ్యకి వచ్చాం. చరిత్రలో కనీవిని ఎరుగని ఘన విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా మీ అందరి పాదాలకి నమస్కారం. చరిత్రలో లేని విజయం భవిష్యత్తులో కూడా ఉంటుందో ఉండదో అన్న విజయాన్ని అందిపుచ్చుకున్న చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మోడీ గారు కానీ వాళ్ళేమి అహంకారంతో పరిపాలన చేయట్లా. ఈ ఘన విజయాన్ని ఒక బాధ్యతగా భావించి మీ అందరి శ్రేయస్సే లక్ష్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో మన కూటమి నాయకులందరూ కూడా పనిచేస్తున్నారని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజునే, ప్రమాణ స్వీకారం కాదు, ఆఫీసు ఛార్జ్ తీసుకున్న మొట్టమొదటి రోజునే 5 సంతకాలతో ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం బీటలు వేశారని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను నేను. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇదే ఘోరంగా ఉందంటే చెప్తున్నారు social media, YSR Congress party social media, కేవలం సోషల్ మీడియా ఆధారంగా 130 సీట్లు వస్తాయి, 150 సీట్లు వస్తాయని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు గారు అప్పులు తీసుకొస్తున్నాడు, జూన్లో తీసుకొచ్చారు, జూలైలో తీసుకొచ్చారు అని చెప్పేసి తీసుకురాకుండా ఏం చేస్తారండి? మీరు చిప్ప చేతికి ఇచ్చిన తర్వాత మీలాగా పిరిగి పందల్లాగా రాబోయే 20 సంవత్సరాల ఆదాయాన్ని తాకట్టు పెట్టల చంద్రబాబు నాయుడు గారు. చట్ట ప్రకారం ఏదైతే అవకాశం ఉందో ఈ రాష్ట్రాన్ని నడపడం కోసం, పేదవాళ్ళకి భరోసా కల్పించడం కోసం తీసుకొచ్చాం అప్పు. అదే ప్రభుత్వ, అదే నాయకుడికి, అదే చంద్రబాబు నాయుడు గారికి ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలో కూడా తెలుసు అని చెప్పేసి మనం చేస్తామని నేను నిన్న రైల్వే స్టేషన్కి వెళ్ళాను.
రైల్వే స్టేషన్కి వెళ్తే అక్కడ అధికారులు కనపడితే అడిగాను, అయ్యా మన విజయవాడకి ఏమన్నా ప్యాసింజర్ ట్రాఫిక్ పెరిగిందా అని చెప్పేసి. అదేవిధంగా నేను ఒక వారం రోజుల క్రితం ఎయిర్పోర్ట్కి వెళ్ళాను, అడిగాను అక్కడ డైరెక్టర్ని, అయ్యా మనకి ఏమన్నా ప్యాసింజరు రాకపోకలు పెరిగినాయా అని. రెండు చోట్ల కూడా 30% పెరిగింది ప్యాసింజర్లు కానీ, లేదా మన రాష్ట్రానికి వచ్చే వారు పర్యాటకులు కానీ పెరిగారని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకు? నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఈ రాష్ట్రం అభివృద్ధి అవటం తథ్యం, ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెడదాం, భూములు కొందామా, బిల్డింగ్లు కడదామా, ఫ్యాక్టరీలు కడదామా అని చెప్పేసి అన్ని రాష్ట్రాల నుంచి కూడా వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రానికి బారులు తీరుతున్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. నేను నిన్న సాయంత్రం ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో హరీష్ గారు, రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా మేము లాంజ్లో కూర్చున్నాం. వాళ్ళు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ఆంధ్రలో ఉన్న పెట్టుబడిదారులందరూ మన రాష్ట్రానికి వచ్చి మన భూములు విపరీతంగా పెంచేశారు, ఇప్పుడు కొద్దిగా తగ్గుద్దన్నా మా దగ్గర హైదరాబాద్ లో అందరూ కూడా మళ్ళీ ఆంధ్రకి బారులు కడుతున్నారని చెప్పేసి ఆ నాయకులే, నేను అబద్ధం చెప్పట్లేదు సుమా, నిన్న సాయంత్రం 5 గంటలకి ఢిల్లీ ఎయిర్పోర్ట్ లాంజ్లో, GMR లాంజ్లో కూర్చున్న సందర్భంలో మాట్లాడిన మాటలని చెప్పేసి మనం చేస్తాను. అది ఒక నాయకుడి పట్ల నమ్మకం అని చెప్పేసి మనం చేస్తాను. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో యువతి యువకుల భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి బంగారు బాటలు వేసే పరిపాలన అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం.